ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు సొంత వ్యక్తి వళ్లే మీరు పెద్ద లాభాన్ని పొందుకుంటారు. అయితే ఏ విధంగా సొంత వ్యక్తి ద్వారా మీరు పెద్ద లాభాన్ని పొందుకుంటారు అనే వివరాలు వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు Tula rasi వారికి అనుకూలమైన శుభదినంగా మారవచ్చు. గ్రహస్థితి మీ పక్షాన కదులుతోంది. ముఖ్యంగా గురుగ్రహం మీ రెండవ స్థానంలో ఉండటం వల్ల ఆర్థికపరంగా మంచి అవకాశాలు దక్కే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల సహకారం మీకు ముఖ్యమైన బలమవుతుంది. సొంత వ్యక్తి వల్ల లాభం అనే ఫలితానికి అనుగుణంగా ఈరోజు మీకు దగ్గరి వ్యక్తి ద్వారా అద్భుతమైన ఆర్థిక లేదా వ్యాపార లాభం కలగవచ్చు. గ్రహస్థితి ప్రభావాన్ని గమనిస్తే ఈరోజు చంద్రుడు మీ లాభస్థానంలో ఉండటం వల్ల ఆశించిన ఫలితాలు నెమ్మదిగా వస్తాయి, కానీ ఖచ్చితంగా అందుతాయి. శుక్రుడు మీ రాశి అధిపతి కావటంతో ఆకర్షణ, ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గురువు శుభదృష్టి వల్ల పెద్ద నిర్ణయాలు తీసుకోవటానికి ఇది అనుకూలమైన సమయం. శని మరియు రాహువు మీ శ్రమకు ఫలితాన్ని ఆలస్యం చేస్తాయేమో కానీ చివరికి మీరు విజయమే సాధిస్తారు. డబ్బు విషయాల్లో ఈరోజు నిజమైన ఉత్సాహభరిత దినం. మీకు తెలిసిన వ్యక్తి లేదా బంధువు ద్వారా కొత్త ఆదాయ మార్గం తెరుచుకునే అవకాశముంది. పాత పెట్టుబడులపై లాభం వస్తుంది. వ్యాపారస్తులకి సొంత వ్యక్తి ఇచ్చిన సలహా పెద్ద డీల్ సాధించడానికి దోహదపడుతుంది. స్త్రీలు కొత్త వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశముంది. బ్యాంకు పనులు, రుణాల వ్యవహారాల్లో సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. ఈరోజు కుటుంబ వాతావరణం ఎంతో స్నేహపూర్వకంగా ఉంటుంది. పెద్దవారి ఆశీర్వాదం మీకు బలాన్నిస్తుంది. కుటుంబంలో చిన్న సమస్యలు పరిష్కారమవుతాయి. సొంత వ్యక్తుల మద్దతు లభిస్తుంది. ఎవరైనా దగ్గరి బంధువు మీరు ఆశించిన విధంగా సహాయం చేయవచ్చు. అది డబ్బు రూపంలో కానీ అవకాశంగా కానీ ఉండవచ్చు. దూరంగా ఉన్న స్నేహితుడి నుండి సంతోషకరమైన వార్త అందే అవకాశముంది. ఇక ప్రేమ జీవితంలో ఈరోజు తీయటి అనుభవాలు ఎదురవుతాయి. భాగస్వామి మీపై చూపించే ప్రేమ, శ్రద్ధ ఈరోజు మరింతగా మీకు కనిపిస్తుంది. దాంపత్య జీవితంలో పాత అపార్థాలు తొలగిపోతాయి. పరస్పర అవగాహన పెరుగుతుంది. కొత్తగా ప్రేమలో ఉన్నవారు సొంత వ్యక్తి ద్వారా సంబంధాన్ని అందరికీ చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు పై అధికారుల ప్రశంస లభిస్తుంది. మీ పనితీరుతో ఇతరుల దృష్టిని మీరు ఆకర్షించగలుగుతారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది అనుకూల సమయం. వ్యాపారులు సొంత వ్యక్తి సహాయంతో లేదా సిఫార్సుతో పెద్ద కాంట్రాక్ట్ని పొందవచ్చు. వ్యాపార విస్తరణకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో కూడా లాభదాయకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇక విద్యార్థులు ఈరోజు కొత్త ఉత్సాహంతో చదువులో నిమగ్నమవుతారు. సొంత వ్యక్తి అంటే తల్లి కాని, సోదరుడు కాని లేదా మిత్రుడు కాని వారిచ్చిన ప్రోత్సాహం వల్ల మంచి ఫలితాలను మీరు సాధించగలుగుతారు. పరీక్షలకు సిద్ధపడుతున్న వారికి ఈరోజు సానుకూల శక్తి ఉంటుంది. కొత్త విషయాలు సులభంగా అర్థమవుతాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఈరోజు స్థిరంగా ఉంటుంది. కానీ Tula rasi వారికి సాధారణంగా చర్మం, నడుము, కంటి సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది.
కాబట్టి శరీరాన్ని విశ్రాంతి తీసుకునేలా ఉంచండి. పాజిటివ్ ఆలోచనలు, యోగా లేదా ధ్యానం ద్వారా మనశ్శాంతి కూడా పెరుగుతుంది. తినే ఆహారంలో తీపి పదార్థాలు తగ్గించటం చాలా మంచిది. ఈరోజు గురువారం కావటంతో దత్తాత్రేయ స్వామి లేదా సాయిబాబా ఆరాధన ఎంతో మంగళప్రదం. పసుపు వస్త్రాలు ధరించటం, పసుపు పువ్వులతో పూజ చేయటం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఒక పేద వ్యక్తికి ఆహారం కాని లేదా పసుపు కాని దానం చేస్తే దారిద్ర్యం తొలగిపోయి శుభప్రభావం పెరుగుతుంది. ఈరోజు శుభ రంగులు వచ్చేసి పసుపు, క్రీం మరియు తెలుపు. శుభ అంకె వచ్చేసి మూడు. శుభ దిశ తూర్పు. శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. శుభదేవత దత్తాత్రేయ స్వామి లేదా లక్ష్మీదేవి. ఇక మొత్తంగా చెప్పాలంటే బయటి వ్యక్తుల వల్ల కాకుండా సొంత వ్యక్తి వల్లే ఈరోజు మీకు లాభం వస్తుంది. అది కుటుంబ సభ్యులైనా మిత్రులైనా మీకు దగ్గరి వ్యక్తి ఎవరైనా సరే వారి సూచన లేదా వారి సహాయం లేదా వారి యొక్క పరిచయం ద్వారా మీరు కొత్త మార్గంలో అడుగు వేస్తారు. అందుకే ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే దాన్ని తక్కువగా చూడకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.